ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. 15వ శ్లోకము. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగైః ముక్తో యస్స చ మే ప్రియః. ఎవని వల ప్రపంచము జనులు భయమును పొందరో, లోకము వలన ఎవడు భయమును పొందడో, ఎవడు సంతోషము, క్రోధము, భయము, మనోవ్యాకులత మున్నగునవి లేకుండునో అట్టివాడు నాకు ఇష్టుడు. వ్యాఖ్య: లోకాన్నో ద్విజతే అనగా సత్యమార్గమున జనువాడు ప్రపంచము యొక్క నిందాస్తుతులకు ఏమాత్రము జంకకూడదు, నిర్భయుడై ముందుకు సాగిపోవలెను. Be fearless. విగతభిహి అని ఒక తూరి భగవానుడు సెలవిచ్చిన విషయమును జ్ఞాపకమునందు ఉంచుకొనవలెను. హర్షామర్ష భయోద్వేగై, హర్షము సంతోషము మంచిదే అయినను ఆవేశములకు లోనై స్తోత్రములకు పొంగిపోవుటయు నిందలకు కృంగిపోవుటయు కూడదనియు, ఆ ప్రకారము ద్వంద్వములకు లోబడక నిర్వికారుడై సమభావము కలిగి ఉండవలననియు తెలుపుటయే అగును. 16వ శ్లోకము. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధః అసర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః సమే ప్రియః. కోరికలు లేనివాడును, బాహ్యాభ్యంతర శుద్ధి కలవాడును, కార్యసమర్థుడును, సమయస్ఫూర్తి కలవాడును, తటస్థుడును, దిగులు దుఃఖము లేనివాడును, సమస్త కార్యములందు కర్తృత్వమును వదిలినవాడును, లేక సమస్త కామ్యకర్మలను శాస్త్ర నిషిద్ధ కర్మలను త్యజించిన వాడును, నా యందు భక్తి కలవాడును ఎవడు కలడో అతడు నాకు ఇష్టుడు. వ్యాఖ్య: శుచిర్దక్ష, గీతాచార్యులు శుచిత్వమును అచట అచట నొక్కి చెప్పుచున్నారు. బాహ్యాభ్యంతరముల రెండిటి యందును శుద్ధత్వమును కాపాడుకొనవలెను. తన శరీరము, తన వస్త్రములు, తన పరిసరము, తన మనస్సు అన్నియు నిర్మలముగా నుండవలెను. మురికి అందున్న వారికి మురికి భావనలే కలుగుచుండును. కావున దేహమనో నిర్మలత్వముల రెండిటినీ కాపాడుకోవలెను. దక్ష బహుసమర్థతతో సమయస్ఫూర్తితో కార్యములను ఆధ్యాత్మిక సాధనలను నిర్వహించుకొనుచూ పోవలెను. అజాగ్రత్తగానున్నచో మాయ పడగొట్టి వేయగలదు. గతవ్యత భక్తుడగు వాడు అన్నిటికీ మూలాధారమైన భగవానుని ఆశ్రయించెను కనుక ఇక అతనికి దిగులు నొందవలసిన విషయము ఈ ప్రపంచమున ఏదియును లేదు. కావున దిగులును దుఃఖమును దరికి చేర్చరాదు. సర్వారంభ పరిత్యాగి కార్యములన్నిటినీ సంపూర్ణముగా పరిత్యజించువాడు అనగా అకర్మణ్యుడని కాదు, దేవేతరములగు సమస్త కార్యములను త్యజించువాడని, లేక సమస్త కార్యములందును కర్తృత్వ బుద్ధిని డూవర్షిప్ విడినాడిన వాడనియు అర్థము, లేక కామ్యకర్మలన్నిటినీ త్యజించిన వాడనియు, లేక శాస్త్ర నిషిద్ధములగు సమస్త కర్మములను వదిలిన వాడనియు చెప్పుకొనవచ్చును. కార్యమునందు కర్తృత్వమును సంగమును వదిలినవాడు కార్యము చేసినను చేయనట్లే అగును. కావున అట్టివాడు సర్వ కార్యపరిత్యాగియే అగును. 17వ శ్లోకము. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ యస్స మే ప్రియః. ఎవడు సంతోషింపడో, ద్వేషింపడో, శోకమును పొందడో, ఎవడు శుభాశుభములను వదిలినవాడో అట్టి భక్తుడు నాకు ఇష్టడు. వ్యాఖ్య. నహృష్యతి ఇచట సంతోషింపడనగా ఉప్పొంగిపోడని భావము. హర్షము సంతోషము మంచిదే అయినను అది హర్ష శోకములను ద్వంద్వములలో చేరినది కనుకను, మనోధర్మము కనుకను, పూర్ణ మనోలయమునకు నిరంతరాత్మస్థితికి అదియును ఒకానొక అడ్డే కనుకను ఈ ప్రకారముగా చెప్పబడినది. శుభాశుభ పరిత్యాగి ఇచ్చట సాధకులకు ఒక సందేహము ఉదయించవచ్చును. లోకములో అశుభమును వదులుట కదా ధర్మము, కానీ ఇచ్చట అశుభముతో పాటు శుభమును కూడా పరిత్యజించువాడు అని ఎందుకు చెప్పబడెను? గీతావాక్యములను బహుజాగ్రత్తగా అర్థము చేసుకొనవలసియుండును. పూర్వాపరములను సమన్వయించుకొనుచు ఏ సందర్భమున ఏ భావముతో చెప్పబడెనో గమనించుచు అర్థమును గ్రహించవలసియుండును. ఇచట భక్తి యొక్క పరాకాష్ఠ స్థితి చెప్పబడుచున్నది. భక్తి యొక్క చరమస్థితి, జ్ఞానస్థితి రెండునూ ఒకటే.
పరిపూర్ణ భక్తి గల మనుజుడును జ్ఞానియు ఇరువురును ఒక దైవస్థితి యందు ఆత్మస్థితి యందు నిలకడ కలిగి యుందురు. అది మనస్సును మనోవికారములను దాటిన జీవన్ముక్త స్థితి. అట్టి స్థితిలో శీతోష్ణ సుఖ దుఃఖ హర్ష శోక శుభాశుభాది ద్వంద్వభావములు ఏవియు ఉండనేరవు. కేవలము దైవభావము ఆత్మభావము ఒకటియే ఉండును. కనుకనే పరిపూర్ణ భక్తుడు శుభాశుభ పరిత్యాగి అని చెప్పబడెను. సాధకులు మొట్టమొదట శుభమును, శుభకార్యములను, శుభ సంకల్పములను గ్రహించి తద్వారా అశుభమును, అశుభకార్యములను, అశుభ సంకల్పములను త్యజించి వేయవలెను. తదుపరి నిస్సంకల్పాత్మస్థితియందు కేవల దైవస్థితియందు ఆ శుభ సంకల్పాదులను వాని అంతట అవియే తొలగిపోయి ఒకే దైవ వస్తువు మాత్రము మిగులును. శుభాశుభ పరిత్యాగము అను పదము యొక్క భావము ఇదియే. అంతే కాని శుభకార్యములను పుణ్యకార్యములను త్యజించి వేయవలెను అని కాదు. సాధకులు ఈ విషయమును బహుజాగ్రత్తగా గమనించవలెను. 18వ శ్లోకము. సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమసంగ వివర్జితః. 19వ శ్లోకం. తుల్యనిందాస్తుతిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. శత్రువునందును మిత్రుని యందును మానవ మానవుల యందును శీతోష్ణ సుఖదుఖాదులందును సమ్ముగా నుండు వాడును, దేని యందును సంగము ఆసక్తి మనస్సంబంధము లేనివాడును, నిందాస్తుతులందు సమముగా నుండువాడును, మౌనముతో నుండువాడును, లేక మననశీలుడును, దేని చేతనైనను దొరికిన దానితో తృప్తిని పొందువాడును, నిర్దిష్టమగు నివాస స్థానము లేనివాడును, లేక గృహాదులందు ఆసక్తి లేనివాడును, నిశ్చయమగు బుద్ధి కలవాడును, భక్తితో కూడియుండువాడునగు మనుజుడు నాకు ఇష్టుడు. వ్యాఖ్య. ఈ రెండు శ్లోకములందును 5 రకములైన ద్వంద్వములు చెప్పబడినవి. 1 శత్రుమిత్రులు, 2 మానవ మానవులు, 3 శీతోష్ణములు, 4 సుఖదుఖములు, 5 నిందాస్తుతులు అని. అవి తటస్థించినప్పుడు ఏ విధమైన మనోవికారమును పొందక సమస్థితి యందు ఉండువాడు అని అర్థము. మౌని, మౌనము వాక్కునకే కాదు మనస్సునకు కూడా ఉండవలెను. భక్తుడు నిరంతరము దైవమందే లగ్నమైన చిత్తము కలిగి ఉండును కనుక ఎవరితోనూ అధికముగా మాటలు పెట్టుకొనడు. లేక మౌనీ శబ్దమునకు మననశీలుడని, అనగా దైవమును గూర్చి సదా మననము చేయుచుండుననియు చెప్పవచ్చును.
అనికేత నికేతము నివాసస్థానము లేనివాడు అనికేతుడు. అనగా ఏ సమయమున ఏ నివాసము దొరుకునో దానిచే సంతుష్టి నొందువాడు, లేక ఒక్కో చోటనున్నచో తాను నివసించు గృహాదుల ఎడల కాని మఠాదుల ఎడల కాని మమత్వము, ఆసక్తి, సంగము లేనివాడని భావము. లేక నికేతము అనగా దేహమనియు చెప్పవచ్చును. నికేతుడు అనగా దేహమునందు అభిమానము లేనివాడు అని అర్థము. స్థిరమతి ఆధ్యాత్మ దైవ విషయమున గాని ప్రపంచ విషయమున గాని స్థిరమైన నిశ్చయములు కలవాడని భావము. భక్తిమాన్ భక్తుడు ఎట్టి లక్షణములు కలిగి ఉండవలెనో ఇంతదనక చెప్పబడినది. ఈ 35 సద్గుణములతో విరాజిల్లు వాడే భక్తుడని పేర్కొనుట వలనను అవి అన్నీ జ్ఞాని యొక్క లక్షణములుగానే తోచుచుండుట చేతను వాస్తవముగా పరాభక్తికిని జ్ఞానమునకు భేదము లేదని తేలుచున్నది. భక్తి కలవాడు ప్రారంభ స్థితి యందు దేవుని పత్రపుష్పాదులతో పూజించుచుండును. కానీ చిత్తము వికాసము నొందుచూరాగా క్రమక్రమముగా సర్వాంతర్యామియగు ఆ ఆత్మదేవుని తన మనపుష్పములచే పూజించును. సమర్పై కశ్చేత్ సరసిజ ముమానాథ భవతే సుఖేనావస్థాతుం జన ఇవ న జానాతి కిమహో. ఉమాపతియగు ఓ పరమేశ్వర, చిత్తమను కమల పుష్పమును నీకు అర్పించి సుఖముగా నుండుటను జనులు తెలుసుకొనలేకున్నారే అని శ్రీ శంకర భగవత్పాదులు శివానందలహరి యందు తెలిపిన చందమున ఈ మనఃకు ముసుమములచే భక్తుడు భగవానుని ఆరాధించును. ఆ పుష్పములేవి? ఈ అధ్యాయమునందు తెలుపబడిన ఈ 35 సుగుణములే ఆ పుష్పములు. మరియు అహింసా ప్రథమం పుష్పం, పుష్పం ఇంద్రియ నిగ్రహ, సర్వభూతదయా పుష్పం, క్షమా పుష్పం విశేషతః, శాంతి పుష్పం తపః పుష్పం, ధ్యాన పుష్పం తథైవ చ సత్యమష్టవిధం పుష్పం విష్ణోః ప్రీతికరం భవేత్ అని చెప్పబడినట్లు అహింస, ఇంద్రియ నిగ్రహము, సర్వభూతదయ, క్షమ, శాంతి, తపస్సు, ధ్యానము, సత్యము అను 8 పుష్పములు విష్ణు భగవానునికి చాలా ప్రీతికరములై ఉండును. కావున బాహ్య పుష్పాదులతో పాటు ఈ సద్గుణ రూప మనఃపుష్పములచే కూడా భగవానుని ఆరాధించుట శ్రేయోదాయకము. కాబట్టి ఈ అధ్యాయమందు తెలుపబడిన సద్గుణములన్నిటినీ ముముక్షువులు చక్కగా అభ్యసించి భగవంతునకు ప్రీతిపాత్రుడు కావలయను. ఈ ప్రపంచమున మనుజుడు సంపాదింపదగిన సమస్త పదార్థములందును సర్వోత్తమమైనది, అత్యంత మూల్యవంతమైనది ఈ భగవత్ప్రీతియే అగుచున్నది.
కావున దీనిని తప్పక సంపాదింపవలయును. అయితే అది ఎట్లు లభించగలదు? ఈ అధ్యాయమందు గాని గీతయందు తక్కిన చోట్ల గాని తెలుపబడిన సద్గుణ రాశినంతను చక్కగా అవలంబించినచో భగవానుడు ప్రీతి నొందుదురు. భక్తిమాన్ మే ప్రియో నరః, అట్టి సుగుణములు కల భక్తుడు నాకు ప్రియుడు అని వారు చెప్పనే చెప్పిరి. ఒకనికి భగవంతునిపై ప్రీతియుండవచ్చును గాని భగవంతునకు అతనిపై ప్రీతి కలిగినదా అని ఆలోచించుకొనవలసియుండును. భగవద్వాక్యములకు శాస్త్రవాక్యములకు వ్యతిరేక్తముగా నడిచినచో మనుజుడు ఏ కాలమందును భగవత్ప్రీతిని భగవద్ అనుగ్రహమును సంపాదించజాలడు. కాబట్టి భగవత్ప్రోక్తములైన ఈ 35 సుగుణములను జనులు అవలంబించి దైవానుగ్రహమునకు పాత్రలు కావలయును. నరహ అని చెప్పినందువలన ఏ మానవుడైనను అట్టి స్థితిని అనగా భగవద్ అనుగ్రహమును బడయవచ్చునని తెలిపినట్లయినది. ప్రశ్న: ఈ అధ్యాయమున భక్తుని లక్షణములు మొత్తము ఎన్ని చెప్పబడను, అవి ఏవి? ఉత్తరము: మొత్తము 35 చెప్పబడను. అవి క్రమముగా ఏ ప్రాణిని ద్వేషింపకుండుట, మైత్రి, కరుణ, మమత్వము లేకుండుట, అహంకారము లేకుండుట, సుఖదుఖములందు సమత్వము, ఓర్పు, నిత్య సంతుష్టి, మనోనిగ్రహము, దృఢ నిశ్చయము, మనోబుద్ధులను భగవంతునకు సమర్పించుట, లోకము వలన తాను గాని తన వలన లోకము గాని భయపడకుండుట, హర్షము, క్రోధము, భయము లేకుండుట, దేనియందును అపేక్ష లేకుండుట, శుచిత్వము కలిగియుండుట, కార్యసమర్థత్వము, తటస్థత్వము, మనోవ్యాకులత్వము లేకుండుట, సర్వకర్మ పరిత్యాగము, హర్షము లేకుండుట, ద్వేషము లేకుండుట, శోకము లేకుండుట, కోరిక లేకుండుట, శుభాశుభ పరిత్యాగము, శత్రుమిత్రులందు సమత్వము, మానవ మానవులందు సమభావము, శీతోష్ణములందు సమత్వము, సుఖదుఖములందు సమభావము, సంగవర్జితము, నిందాస్తుతులందు సమత్వము, మౌనము, దొరికిన దానితో సంతుష్టి, నివాసమందు అభిమానము లేకుండుట, స్థిరబుద్ధి, భగవంతుని యందు భక్తి. ప్రశ్న: భగవంతునకు ప్రీతిపాత్రుడెవడు? ఉత్తరము: పైన తెలిపిన ఈ సుగుణములు కలవాడు. ప్రశ్న: కాబట్టి భగవదనుగ్రహమునకు సంపాదించుటకు ఉపాయము ఏమి? ఉత్తరము: ఈ సుగుణములన్నిటినీ కలిగియుండుటయే. అధ్యాయాంతమున ఫలశ్రుతిని చెప్పుచున్నారు. 20వ శ్లోకము. ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధధానామత్పరమా భక్తాస్తే తీవ మే ప్రియాః.
ఎవరైతే శ్రద్ధావంతులై నన్నే పరమగతిగా నమ్మి నాయందు ఆసక్తి కలవారై ఈ అమృత రూపము మోక్ష సాధనమైన ధర్మమును ఇప్పుడు చెప్పబడిన ప్రకారం అనుష్ఠించుదురో అట్టి భక్తులు నాకు మిక్కిలి ఇష్టులు. వ్యాఖ్య: పైన తెలుపబడిన ధర్మములను శ్రద్ధాభక్తులతో అనుష్ఠించు వారికి కలుగు ఫలితమును వచించుచున్నారు. ఏది అయిన ధర్మమును బోధించున్నప్పుడు దాని ఫలితమును కూడా చెప్పినచో ఆచరించు వారికి దానిపై పరమ విశ్వాసము ఏర్పడును. అందువలననే కాబోలు భగవంతుడు భక్తుని లక్షణములను పేర్కొని పేర్కొని కట్టకడకు వానిని అనుష్ఠించుట వలన కలుగు గొప్ప ఫలితమును చెప్పివచ్చిరి. ఆ ఫలితమేమి? తే అతీవన్ మే ప్రియః. భగవంతునకు పరమ ప్రీతిపాత్రులగుటయే. ఇంతకు మించి ఫలము జీవులకు ఏమి కావలయును? అదియున్నచో అన్నియూ లభించినట్లే, అది లేనిచో తక్కినవన్నీయు ఎన్ని ఉన్నను నిరుపయోగములే. భగవత్కృపకు మించిన వస్తువు ముల్లోకములందును మరి ఒకటి లేదు. ఎలయనగా అట్టి కృప మోక్షమునకు దారితీయును. ఎట్లనిన భగవదనుగ్రహము వల్ల గలవానికి బుద్ధియోగము తత్వవిచారణాశక్తి సంప్రాప్తించును. దదామి బుద్ధియోగం, దానిచే అతనికి మోక్షము సన్నిహితమగును. ధర్మ్యామృతం, పైన తెలుపబడిన ధర్మములు అమృత రూపమున వర్ణింపబడినవి. ఎందువలననగా జనన మరణముల నుండి తప్పించగల సామర్థ్యము వారి యందుగలదు. జీవుని అమరునిగా చేయగల శక్తి వాని యందు గర్భితమై ఉన్నది. భగవానుడు కరుణతో అమృతవర్షమును కురిపించిరి. వారి వారి బుద్ధి అనుపాత్ర నిండుగా ఈ అమృతమును పట్టి తనివి తీరగా త్రాగుట జీవుల ధర్మము. ఎవరట్లు చేయరో వారు ఆ అమృతమును త్రాగు సౌభాగ్యమును చేతులారా జారవిడుచుకొనిన వారే అగుతురు. సంసార దాహపీడితులై దుర్భర యాతనలను అనుభవించవలసి వచ్చును. అయితే ఆ ధర్మములను ఏ ప్రకారం అనుష్ఠించవలెను? శ్రద్ధదానాహ, శ్రద్ధతో అనుష్ఠించవలనని చెప్పబడినది. ఒక తూరి కాదు, రెండు తూర్లు కాదు, భగవానుడు అనేక మార్లు ఈ శ్రద్ధ యొక్క ఆవశ్యకతను గీతయందు పేర్కొనుచూ వచ్చిరి. మరియు మత్పరమాహ, పరాత్పరుడే పరమగతి అని నమ్మిన వారిని ధ్యానించుచు ఆయా సుగుణములను ధర్మములను అనుష్ఠించవలెను. అతీవ మే ప్రియాహ అని చెప్పుట వలన ఆ ప్రకారం ఆచరించువారు తనకు మిక్కిలి ప్రియులు అని గీతాచార్యుల భావమై ఉన్నది. పాఠశాలలో ఉపాధ్యాయునకు ప్రీతిపాత్రుడై ఉండు విద్యార్థి యొక్క భవిష్యత్ విద్యాభ్యాసం విషయమై ఎలాంటి సంశయము ఎట్లుండదో, తండ్రి యొక్క అభయహస్తము క్రిందనున్న చంటి పిల్లవాని యొక్క యోగక్షేమముల విషయమై ఏ సందేహమును ఎట్లుండదో, అట్లే భగవంతునికి మిక్కిలి ప్రీతిపాత్రుడై ఉండు జీవుని యొక్క మోక్ష విషయమై ఏ సందేహమును ఉండదు. అతడు కరితేరినట్లే అగును.
కాబట్టి ముముక్షువులు త్వరపడి భగవత్ప్రోక్తమగు ఈ ధర్మ్యామృతమును తనివి తీర పానము చేసి కృతార్థులగుటకు యత్నింపవలెను. ఏతు అని యచ్చబ్ద ప్రయోగము చేయుట వలన ఎవరైనను సరియే వానిని శ్రద్ధతో అనుష్ఠించినచో మోక్షభాగులు కాగలుగుదురు అని భావము. ప్రశ్న: శ్రీకృష్ణమూర్తి బోధించిన ఈ ధర్మములు ఎట్టివి? ఉత్తరము: అమృత రూపములు, జనన మరణముల నుండి తప్పించి జీవుని అమరునిగా ముక్తునిగా చేయగలిగినవి. ప్రశ్న: ఈ ధర్మములను ఏ ప్రకారం ఆచరించవలెను? ఉత్తరము: శ్రద్ధతో, భగవంతుని ఎడల అపారమైన భక్తితో. ప్రశ్న: అట్లా ఆచరించినందువలన కలుగు ఫలితమేమి? ఉత్తరము: వానిని ఆచరించువాడు భగవంతునకు మిక్కిలి ప్రీతిపాత్రుడు కాగలుగును. ఓం ఇది శ్రీమద్భగవద్గీతాసుపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తియోగో నామ ద్వాదశోధ్యాయః. ఇది ఉపనిషత్ ప్రతిపాదికమును బ్రహ్మ విద్యయు యోగశాస్త్రమును శ్రీకృష్ణార్జున సంవాదమును ఆకు శ్రీ భగవద్గీత యందు భక్తి యోగము అను 12వ అధ్యాయము. ఓం తత్సత్.